హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అది కూడా టేస్టీ టేస్టీ పచ్చడి అనమాట. హెల్దీ కూడా ఉంటుంది. తిని చూడండి, ట్రై చేయండి. ఈజీ వేలో ప్రాసెస్ నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చితే కూడా. వన్ స్పూన్ ఆయిల్ వేసి వన్ స్పూన్ పొట్టు మినప్పప్పు వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి ఆ స్మెల్ అర్థం అయిపో అయిపోతుంది. కలర్ కూడా కాస్త మారితే సరిపోతుంది. మూడు టొమాటోస్, హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిర్చి తీసుకున్నాను. నా పచ్చడి స్పైస్ని బట్టి, మీరు చేసేదాన్ని బట్టి మీరు క్వాంటిటీస్ పెంచుకోండి, తగ్గించుకోండి. బెండకాయలు పావు కేజీలో సగం అన్నమాట. ఇంకా మినప్పప్పు ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై అయ్యేంతసేపు ఫ్రై చేసేసుకుందాము. ఏదైనా లో ఫ్లేమ్లో చేసుకుంటే, ఇదిగో చూడండి, మినప్పప్పు చక్కగా ఫ్రై అయింది, కలర్ మారింది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. మనం పని చేసుకుంటూ ఈ ప్రాసెస్ జరిగి ప్రాసెస్ జరిగిపోతుంది లో ఫ్లేమ్లో అయితే. ఇంకా పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత ఆయిల్ మాత్రం త్రీ స్పూన్స్ వేసుకోండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత బెండకాయలు వేసేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత, అవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ కూడా వేసుకోవాలి. మనం వేసిన ఆయిల్ దానికి సరిపోతుంది. ఇంకొక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఈ టొమాటోస్ని కూడా మగ్గించేసుకోవాలన్నమాట. ఇది కూడా లో ఫ్లేమ్లో చేసుకుంటే ఈవెన్గా మగ్గుతుంది, మనకి లోపల దాకా ఉడుకుతుంది అనమాట టొమాటో అనేది. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత పక్కకు పెట్టేసుకొని, ఇది రోటి పచ్చడి కాబట్టి రోలు తీసేసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న మినప్పప్పు, కాస్తంత జీలకర్ర, అంటే ఒక పావు స్పూన్ అంత జీలకర్ర సరిపోతుంది. తగినంత పచ్చడికి తగినంత ఉప్పు వేసేసుకున్నాను. అవి ముందు బాగా నలిగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బెండకాయలు, పచ్చిమిర్చి, ఇవి వేసేసుకొని బాగా దంచేసుకోవాలి. మెత్తగా దంచిన అవసరం లేదు, కచ్చా పచ్చగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఓకేనా? ఇలా దంచుకున్న తర్వాత వెల్లుల్లి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసేసుకుంటున్నాను. వెల్లుల్లి ఐదు రెబ్బల దాకా సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. నలిగాక టొమాటోస్ కూడా వేసేసుకొని చక్కగా నలిగేంత వరకు దంచేసుకొని లాస్ట్ అండ్ ఫైనల్ ఉల్లిపాయ వేసుకొని చక్కగా రుబ్బేసుకుంటే మన tasty tasty easy and tasty పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. బెండకాయలు అవైలబుల్గా ఉన్నప్పుడు కొద్దిగా ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది.